అక్టోబర్ 1 నుంచి భారత్ సహా 35 దేశాలకు శ్రీలంక ఉచిత వీసా సౌకర్యాన్ని కల్పించింది. ఈ జాబితాలో భారత్తో పాటు మరో 34 దేశాలు ఉన్నాయి. United States of America, United Kingdom, China, Israel, New Zealand, Nepal, Indonesia, Malaysia, Thailand, Japan మరియు ఆస్ట్రేలియా కొన్ని ప్రసిద్ధ దేశాలు. సెప్టెంబర్ 21న కొత్త అధ్యక్షుడిని ఎన్నుకునేందుకు శ్రీలంక ప్రజలు ఓటు వేయనున్నారు. 2022లో జూలై అప్పటి అధ్యక్షుడు గోటాబయ రాజపక్స రాజీనామా చేయడంతో శ్రీలంక ఎనిమిదో అధ్యక్షుడిగా విక్రమసింఘ బాధ్యతలు చేపట్టారు. జూలైలో రాష్ట్రపతి ఎన్నికలకు తన అభ్యర్థిత్వాన్ని ప్రకటించారు. అయితే పార్లమెంట్ అతి పెద్ద పార్టీ అయిన ఎస్ఎల్పీపీ అధ్యక్షుడిగా రనిల్ విక్రమసింఘేకి మద్దతు ఇవ్వకూడదని నిర్ణయించుకుంది. బదులుగా శ్రీలంక పొదుజన పెరమున ఎస్ఎల్పీపీ దాని సొంత అభ్యర్థిని ప్రతిపాదించింది.